రామచంద్రపురం నియోజకవర్గ అఖిలపక్ష ఐక్యత. అమలాపురం వద్దు, అమలాపురం వద్దు, కాకినాడ ముద్దు, అమలాపురం వద్దు, అఖిలపక్ష.
కూడా రామచంద్రపురం నియోజకవర్గంలో ఉన్నటువంటి మూడు మండలాల పట్టణాన్ని కూడా కాకినాడ జిల్లాలో కలపాలని ప్రభుత్వానికి తెలియజేయడంలో భాగంగా అన్ని తరగతులు, అన్ని వర్గాల ప్రజలు, విద్యార్థులు, వర్తక వ్యాపారస్తులు, న్యాయవాదులు, వివిధ వృత్తుల్లో ఉన్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలని ప్రభుత్వానికి చేరవేసే విధంగా ఎన్నో రకాల కార్యక్రమాలు చేయడం జరిగింది. అదేవిధంగా సచివాలయానికి వెళ్ళి ఎవరైతే ఒక సబ్ కమిటీ వేశారో అనగారి అనగాని సత్యప్రసాద్ మంత్రి గారు నేతృత్వంలో, అలాగే బీసీ జనార్దన్ రెడ్డి గారు సభ్యులుగా వాళ్ళకు కూడా మరి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నియోజకవర్గంలో ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు ఏ అయితే స్థానిక సంస్థలు ఉన్నాయో మండలాలు కానీ, పంచాయతీలు కానీ, అదేవిధంగా మున్సిపాలిటీలు కానీ ఏకగ్రీవ తీర్మానాలు చేసి అందరూ ఏకవాణితో ఏకబాణితో అందరూ కూడా కాకినాడలో కలవాలని కోరుతా ఉన్నారని ఇప్పటికే ప్రభుత్వం దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి డిసెంబర్ డెడ్ లైన్గా ఉంది, ఎందుకంటే సెన్సెక్స్ వచ్చిన తర్వాత ఈ నిర్ణయం తీసుకోవడానికి మరి అవకాశం ఉండదు కాబట్టి త్వరలోనే ప్రభుత్వం ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటుందని, అందులో భాగంగా మరి ఈ ఉద్యమంలో కంటిన్యూటీ ఉండాలి కాబట్టి దీన్ని మరి ఈ రోజున మళ్ళా తిరిగి కార్యక్రమం ద్వారా ఒక ఒక సంఘీభావం తెలియజేసి అన్ని వర్గాల ప్రజలు కూడా కోరుకుంటున్నారని తెలియజేయడంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
ఓయ్ బాబు మాట్లాడకండి.
సార్, గత కొన్ని రోజుల నుంచి ఉద్యమం ప్రారంభించారు మీరు. గత కొన్ని రోజుల నుంచి కాకినాడ జిల్లాలో రామచంద్రపురాన్ని కలపాలని ప్రా ఉద్యమం చేస్తున్నారు. దీనికి మంత్రి గారి ద్వారా మీరు వినతిపత్రం ఇచ్చారు అని తెలిసింది. వారు దీనికి ప్రభుత్వం వారు, కూటమి ప్రభుత్వం ఏమన్నా సానుకూలంగా సంకేతాలు మనకు అందినయా లేవా?
ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని మొదలుపెట్టేటప్పుడే ఏదైనా ఇది ప్రభుత్వం ఒక నివేదిక ద్వారా ద్వారాలు తెరిచి గతంలో జరిగినటువంటి విభజనలో మీకేమైనా లోటుపాట్లు ఉంటే మీరు తెలియజేయండి, ఒక సబ్ కమిటీ వేస్తున్నాం, మీ అభిప్రాయాలకు అనుగుణంగా మరి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది తప్ప ఏకపక్ష నిర్ణయం తీసుకోదని చెప్పడంలో భాగంగా ముందుగా ఎవరైతే మరి ఎవరెన్ని చెప్పినప్పటికీ నిర్ణయాలు తీసుకోవాల్సింది పాలకపక్షం ప్రభుత్వం కాబట్టి ఆ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి స్థానికంగా ఉన్నటువంటి శాసనసభ్యులు మరియు మంత్రివర్యులైనటువంటి వాసంశెట్టి సుభాష్ గారికి మొదటగా రిప్రజెంటేషన్ ఇచ్చి ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. మరి అందులో భాగంగా మరి అన్ని పార్టీలకు సంబంధించి ఏదైతే కూటమి ప్రభుత్వంలో మరి ఎవరైతే పనిచేశారో ఒక బలరాం గారు కానీ, ఒక గొల్లపల్లి కృష్ణ గారు కానీ, ఒక మాకు నాయుడు మాస్టర్ గారు కానీ, వాళ్ళంతా కూడా ప్రతి కార్యక్రమంలోని కూడా మా మంత్రి గారు భాగస్వాములు అవ్వమని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారని ఇన్వాల్వ్ అయ్యి ప్రతి కార్యక్రమంలోని వాళ్ళు కూడా మరి చాలా కీలకంగా ప్రవర్తించారు ఇందులో. కాబట్టి ఖచ్చితంగా ఒక సానుకూలమైన నిర్ణయం తీసుకుంటారని మేము ఆశాభావం వ్యక్తపరుస్తూ ఉన్నాం.
సార్, ఒకవేళ కూటమి ప్రభుత్వం ఈ రామచంద్రపురం నియోజక రామచంద్రపురం పట్టణాన్ని అమలాపురంలోనే కొనసాగేలాగా మళ్ళీ గైడ్లైన్స్ ఇస్తే మీరు తదుపరి కార్యాచరణ ఏంటి సార్?
ఇది ప్రజాస్వామ్యం. ఇది ప్రజాస్వామ్యంలో మరి రామచంద్రపురం నియోజకవర్గం ఒక రాజ్యంగా తీసుకుంటే ఈ రాజ్యాన్ని గతంలో ఏలినటువంటి ఒక ఎమ్మెల్యేగా కానీ, ఒక మంత్రిగా కానీ, ఒక రాజ్యసభ సభ్యులుగా కానీ, ఒక ఎమ్మెల్సీగా కానీ ఎంతోమందికి ఈ నియోజకవర్గ ప్రజలు రామచంద్రపురం రాజ్యానికి పట్టం కట్టారు. ఆ నాయకులందరూ కూడా పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా నడుం బిగించి ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. నేను మాట్లాడినటువంటి మాటలు ఒక కూటమి ప్రభుత్వానికో లేకపోతే ఎవరికో వ్యతిరేకమైంది కాదు. కానీ ఖచ్చితంగా సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకోని పక్షంలో పార్టీలు పక్కన పెట్టి, వ్యక్తిగత ఎజెండాలు పక్కన పెట్టి, ఎవరైతే నియోజకవర్గంలో గతంలో నియోజకవర్గ ప్రజల ఓట్లతోటి ఎదిగి మంత్రులు కానీ, రాజ్యసభ సభ్యులు కానీ, ఎమ్మెల్సీ గాను, ఎమ్మెల్యేని గాను పదవులు పొందుతూ అదేవిధంగా భవిష్యత్తులో వారు మహారాజ పీఠాన్ని అధిరోహించి మళ్ళా తిరిగి వాళ్ళ కుమారులు యువరాజులుగా పట్టాభిషేకం కోసం నియోజకవర్గ ప్రజల్ని ఎమ్మెల్యేలు చేద్దామని ఇంకోటి చేద్దామని అనుకున్నప్పుడు ప్రజల కష్టాల్లో కూడా భాగస్వాములు అవ్వాల్సినటువంటి పని ఉంది. నిజంగా సానుకూలమైనటువంటి నిర్ణయం రాకపోతే మేము మాలాంటి వాళ్ళు కూర్చుని ఇక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేయడం అనేది పాత ట్రెండ్. ఖచ్చితంగా ఎవరైతే గతంలో ఎమ్మెల్యేలు అయ్యారో, గతంలో ఎవరైతే మంత్రులు అయ్యారో, గతంలో ఎవరైతే రాజ్యసభ సభ్యులు అయ్యారో, గతంలో ఎవరైతే ఎమ్మెల్సీలుగా పనిచేశారో, ప్రస్తుతం ఎవరైతే పనిచేస్తా ఉన్నారో, భవిష్యత్తులో నియోజకవర్గంలో ఎవరైతే ఎమ్మెల్యేలుగా మళ్ళీ పదవులు పొందుదాం అనుకుంటున్నారో వాళ్ళందరూ కూడా మాతో పాటు ఆమరణ నిరాహార దీక్షలు కూర్చోకపోతే ప్రజా కోర్టులో ప్రజలందరూ వాళ్ళకి సరైనటువంటి గుణపాఠం చెప్తారు. ఇందులో భాగంగా మరి రామచంద్రపురం పట్టణం నుంచి తదుపరి కార్యక్రమంగా వర్తక వ్యాపారస్తులందరూ ఇప్పుడే తెలియజేశారు. మా యొక్క సంఘీభావాన్ని కూడా ఒకరోజు రామచంద్రపురం పట్టణం అన్ని వర్తక వ్యాపారాలు కూడా పూర్తి స్థాయి బంధు మరి ప్రకటించి ప్రభుత్వానికి మా మనోగతం కూడా మేము తెలియజేస్తామని చెప్పి వాళ్ళు కూడా తెలియజేశారు. కాబట్టి నెక్స్ట్ కార్యక్రమం రామచంద్రపురం స్వచ్ఛంద బంధు వర్తక వ్యాపారస్తులు పిలుపు వాళ్ళకు వాళ్ళగానే ముందుకు వస్తా ఉన్నారు. కాబట్టి ఆ కార్యక్రమం రూపేణా ముందుకు తీసుకెళ్తామని ఇది ఏ ఒక్కరికి కూడా మరలా చెప్తా ఉన్నాం. ఇది దయవుంచి రాజకీయాలు పక్కన పెట్టండి. ఇప్పుడు నేను మాట్లాడినటువంటి మాటలకి రాజకీయం ఆపాదించొద్దు. ఇది ఒకటే పార్టీ, అది రామచంద్రపురం నియోజకవర్గ ప్రజల యొక్క అభీష్టం అనుకూలంగా వెళ్ళే పార్టీగానే మనం చూడాలి తప్ప, రకరకాల పార్టీల్లో పనిచేసిన పార్టీ ఎజెండాలతో ఉన్నప్పుడు ఉండాలి తప్ప, నిర్ణయం ఏ రకంగా నా వ్యతిరేకంగా వస్తే మాత్రం ఖచ్చితంగా అందరూ నడుం బిగించి ముందుకెళ్ళి మళ్ళీ సాధించుకునే వరకు కూడా మనం పోరాటం చేయవలసినటువంటి అవసరం ఉందని తెలియజేస్తా ఉన్నాం.
మొత్తానికి ఈ ఉద్యమం ఆగదంటారా?
ఈ ఉద్యమం అంటే మేము ప్రభుత్వం ఏదైనా వ్యతిరేకంగా ప్రకటిస్తే మేము ఒక నిరసన రూపేణా ఏదైనా కార్యక్రమాలు చేయొచ్చు. మాకున్న నిన్నటి వరకు సంకేతం ప్రభుత్వం ఒక సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంటుంది అన్నప్పుడు అదేవిధంగా ప్రభుత్వంలో కూటమిలో ఉన్నటువంటి అన్ని నా అన్ని వర్గాల నాయకులు కూడా ముందుకొచ్చి మేము కూడా మరి మేము మద్దతు తెలియజేస్తా ఉన్నామని అన్నప్పుడు మేము ఏదో ఊహించుకుని ఒక నెగిటివ్గా ఇప్పుడే మేము ప్రభుత్వానికో కూటమికో వ్యతిరేకంగా మాట్లాడడం అన్నది సమంజసం కాదు. కాబట్టి నిర్ణయం వచ్చిన తర్వాత ఇందాక నేను చెప్పిన విధంగా కార్యాచరణ మాత్రం ఖచ్చితంగా చివరికి మళ్ళీ తిరిగి ఏదైనా నెగిటివ్ నిర్ణయం జరిగితే మళ్ళీ దాన్ని పాజిటివ్ నిర్ణయానికి మార్చే వరకు కూడా ఇందాక చెప్పినటువంటి పెద్ద నాయకులందరినీ కూర్చోబెట్టి వాళ్ళ మెడలు కూడా ఉంచి వాళ్ళందరూ కూడా నియోజకవర్గ ప్రజల అభిష్టం నెరవేరే వరకు కూడా కూర్చోబెడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.